మెగా డిఎస్సి అభ్యర్థులకు శుభవార్త చెప్పింది ఏపీ గవర్నమెంట్. డిఎస్సిలో ఉద్యోగాలు పొందినటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయనుంది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ప్రకటించారు. వీరిలో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది ఉద్యోగాలకు ఎంపికయ్యారు. అయితే ఈరోజు నియామక పత్రాల పంపిణీ కోసం ప్రత్యేక కార్యక్రమం గవర్నమెంట్ తరపున నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి డిఎస్సి అభ్యర్థులు ఇంకా వారి కుటుంబ సభ్యులు కూడా హాజరు కానున్నారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి చేతుల మీదుగా కొంతమందికి నియామక పత్రాలు అందజేయనున్నారు. అంటే టాప్ ట్వంటీ అభ్యర్థులకు ఈ కార్యక్రమంలో నియామక పత్రాలు అందజేయనున్నారు. ఇక మిగిలినటువంటి వారికి ఆయా జిల్లాల విద్యాశాఖ అధికారులు నియామక పత్రాలను అందిస్తారు. ఏపీ సచివాలయ సచివాలయం వెనుక ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు ప్రత్యేక కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో పత్రాలు అందిస్తారు. ఉద్యోగం పొందినటువంటి అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా హాజరవుతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి లోకేష్ గారు సహా మరికొందరు మంత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అయితే ఈ అసెంబ్లీ నుంచి ప్రత్యేక బస్సులో ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు కూటమి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. నమస్తే.